Hi friends, welcome to my channel story book by Aradhya. శోభనం గదిలో భార్యను ఆమె ఫ్రెండ్స్ గురించి గుచ్చి గుచ్చి అడుగుతాడు భర్త. ఒకరోజు ఫ్రెండ్ కలిస్తే మాట్లాడినందుకు ఇంకా ఎంతమంది మగ ఫ్రెండ్స్ ఉన్నారు నీకు అని చాలా నీచంగా అవమానకరంగా మాట్లాడతాడు. దాంతో ఆ భార్య మానసికంగా కుంగిపోయి క్షణం ఒక యుగంలా గడుపుతూ ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేక కుమిలిపోతుంది. మరి ఈ సమస్య నుండి ఆమె బయటపడే మార్గం ఏమిటి? ఆ భర్తకు ఎలా బుద్ధి వచ్చిందో ఈరోజు మనం తెలుసుకుందాం.
అప్పగింతలు పూర్తయి అత్తగారింట్లో అడుగుపెట్టింది భూమి. అమ్మా నాన్న, తోబుట్టువులు, బంధువులు, పుట్టి పెరిగిన ప్రపంచమంతా ఆ క్షణం పరాయిదైపోయింది. భర్త, అత్తగారు, మామగారు, ఆడపడుచు వీళ్ళే తన లోకం, ఆ ఇల్లే సర్వస్వం అని మురిసిపోయింది. ఆడపడుచు స్నేహ ప్రేమగా వదినా వదినా అంటూ తనని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడం లేదు. స్నేహ పట్ల ఆపేక్ష పెంచుకుంది. ఇక అత్తమామలైతే స్నేహతో పాటే సమానంగా భూమిని కూడా చూస్తున్నారు. భూమి భర్త ఆకాష్ అందంలో మన్మధుడు. భూమికి అతడికి సరి అయిన జోడి. మొదటి రాత్రి రోజున ఆకాష్ తనతో చాలా స్నేహంగా మెలిగాడు. భూమి స్టడీస్ గురించి, కాలేజ్ గురించి, తన ఇష్టాయిష్టాల గురించి ఇలా ఎన్నో విషయాలు అడిగి తెలుసుకున్నాడు. స్నేహితుల గురించి గుచ్చి గుచ్చి అడిగాడు. ఆ తర్వాత భూమిని సంతోషంగా తన జీవితంలోకి ఆహ్వానించాడు. ఇంట్లో ఉన్నంతసేపు భూమితో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు. కనీసం తన పుట్టింటి వారికి, స్నేహితులకు ఫోన్ చేసి మాట్లాడడానికి కూడా సమయం ఉండేది కాదు. కరెక్ట్గా చెప్పాలంటే భర్త సంతోషంలో మునిగిపోయి ఫోన్ చేయాలన్న ఆలోచన వచ్చేది కాదు. ఇలా కొన్ని రోజులు ఎంతో సంతోషంగా ఊహల్లో కలలో లాగా సాగిపోయాయి. ఒకరోజు సాయంత్రం భూమి బెస్ట్ ఫ్రెండ్ గీత ఫోన్ చేసింది. సారీ భూమి, మా అమ్మమ్మ గారికి సీరియస్గా ఉందని ఫోన్ వస్తే అందరం ఊరు వెళ్ళాం. నీ పెళ్ళికి రావడం కుదరలేదు. మా అమ్మ కూడా చాలా ఫీల్ అవుతుంది. ఏమీ అనుకోవద్దు అని. పక్క ఊరే కదా, కొత్త జంటని ఒకసారి వీలు చూసుకొని ఇంటికి భోజనానికి రమ్మని చెప్పమంది అంటూ గలగల మాట్లాడేసింది. పర్వాలేదులే గీత, సరళ చెప్పింది నీ సిచ్యువేషన్ ఏంటో. ఇప్పుడు మీ అమ్మమ్మ గారికి ఎలా ఉంది అని అడిగింది భూమి. ఇప్పుడు కాస్త కోలుకుంది. ఇంకేంటి కబుర్లు, మీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది గీత. చాలా హ్యాపీగా ఉన్నాను. అత్తయ్య, మామయ్య, ఆడపడుచు, ఆకాష్ గారు అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు అని ఉత్సాహంగా చెప్పింది భూమి. అవునా, అయితే మా భూమి చాలా అదృష్టవంతురాలు అంటూ ఆనందపడింది గీత. ఇలా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ మైమరచిపోయారిద్దరు.
ఆకాష్ వచ్చి పిలిచే వరకు ఈ లోకంలోకి రాలేదు భూమి. సరే గీత, ఉంటాను, ఆయన ఆఫీస్ నుండి వచ్చేశారు, నేను మళ్ళీ కాల్ చేస్తాలే, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది భూమి. ఫోన్లో ఎవరు అని ప్రశ్నించాడు ఆకాష్. నా ఫ్రెండ్ గీత అండి, మన పెళ్ళికి రాలేదు, అందుకే సారీ చెబుదామని కాల్ చేసింది. మనల్ని వాళ్ళ ఇంటికి రమ్మని ఇన్వైట్ చేస్తుంది అని భూమి చెప్పింది. భూమి చెప్పింది పట్టించుకోకుండా డాబా పైకెళ్ళి నాకు కొంచెం కాఫీ తీసుకురా భూమి అని చెప్తాడు ఆకాష్. భూమి కాఫీ తీసుకొని పైకెళ్ళింది. ఆకాష్ కాఫీ తాగుతూ, భూమి నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ, కొలీగ్స్తో కూడా నేను లిమిట్గానే ఉంటాను. అమ్మా నాన్న చెల్లి, ఇప్పుడు నువ్వు, ఇదే నా లైఫ్ అన్నాడు. భూమి నువ్వు కూడా ఫ్రెండ్స్తో మాటలు తగ్గించు, మేమందరం ఉన్నాం కదా అన్నాడు ఆకాష్. భూమికి అతని మాటలు విచిత్రంగా తోచాయి. అదేంటండి, అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటేనే కదా ఎనర్జెటిక్గా ఉంటుంది, పైగా పర్సనల్ ఫీలింగ్స్ వాళ్ళతోనేగా షేర్ చేసుకోగలుగుతాం, ఇందులో తప్పేముంది అని అడిగింది భూమి. అదంతా నాకు తెలియదు, నువ్వు నీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ వారిని కలవడం కానీ నాకు ఇష్టం లేదు అని చెప్పేశాడు ఆకాష్. అయోమయంగా చూసింది భూమి. తన భర్త ఫ్రెండ్స్తో మాట్లాడడం నేరం అన్నట్లు చెబుతున్నారేమిటి అని అతని ముఖంలోని భావాలను గమనించింది. ఆకాష్ ముఖం ప్రశాంతంగానే ఉంది. ఏంటి ఈయన ఉద్దేశం అనుకుంటూ డాబా దిగి వెళ్ళిపోయింది భూమి. తన భర్తకు కోపం తెప్పించడం ఇష్టం లేక పెద్దగా ఫోన్ జోలికి వెళ్ళడం లేదు భూమి. ఒకరోజు సాయంత్రం కాలేజీ నుండి వచ్చిన స్నేహ, ఈరోజు షాపింగ్కి వెళ్దామని చెప్పాను కదా వదినా, పద వెళ్దామంటూ తొందర పెట్టేసింది. భూమి స్నేహ ఇద్దరు ఆటో మాట్లాడుకొని కబుర్లు చెప్పుకుంటూ షాపింగ్కి వెళ్ళారు. డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడానికి స్నేహకి చాలా టైం పట్టింది. డ్రెస్సెస్ సెలెక్షన్కి ఇంత టైం పట్టింది, ఇక శ్రీవారిని సెలెక్ట్ చేసుకోవడానికి యుగాలు పట్టేలా ఉన్నాయి అని స్నేహని ఆట పట్టించింది భూమి. ఇద్దరూ నవ్వుకుంటూ బిల్ పే చేశారు. వదిన, అన్నయ్య ఆఫీస్ నుండి వచ్చే టైం అయ్యింది, పైగా అన్నయ్య వచ్చే రోడ్డు కూడా ఇదేగా, కాల్ చేద్దామా, పికప్ చేసుకుంటాడు అని అన్నది స్నేహ. సరే అలాగే చేద్దామంటూ షాప్లో నుండి బయటకు వస్తుండగా భూమి అన్న పిలుపు వినిపించి పక్కకు చూసింది. అక్కడ అజయ్ నిలబడి ఉన్నాడు, డిగ్రీలో తన క్లాస్మేట్. బాగున్నావా భూమి, మ్యారేజ్ అయిందని విన్నాను, మీ వారి పేరేమిటి, ఏం చేస్తుంటారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు అజయ్. నా భర్త పేరు ఆకాష్, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పి స్నేహని కూడా పరిచయం చేసింది భూమి. తనకు మ్యారేజ్ అయ్యిందని, తన వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పాడు అజయ్. కాసేపు అవి ఇవి మాట్లాడి, ఓకే భూమి, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం అని బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు అజయ్. ఆకాష్కి ఫోన్ చేసింది భూమి. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా చేసేదేముంది అనుకుంటూ రోడ్ క్రాస్ చేసి ఆటో ఎక్కి ఇంటికొచ్చేశారు. వారిద్దరు ఇంటికొచ్చేసరికి ఆకాష్ కూడా వచ్చేశాడు. స్నేహ అమ్మకి డ్రెస్సు చూపిస్తానంటూ అత్తగారి గదిలోకి వెళ్ళిపోయింది. భూమి ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఎంతసేపు అయిందండి మీరు వచ్చి? ఇందాక మమ్మల్ని పికప్ చేసుకుంటారేమోనని కాల్ చేస్తే మీ మొబైల్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది అని క్యాజువల్గా మాట్లాడేసింది భూమి. ఏంటి అప్పుడే వచ్చేసానని బాధగా ఉందా? అయినా నేను వచ్చేస్తానని తెలిసేగా వచ్చేశావు, లేకపోతే వాడితో ఇంకా కబుర్లు చెప్పుకునేదానివి. పక్కన ఆడపడుచును పెట్టుకొని పరాయి మగాడితో పల్లిగిలించుకుంటూ మాట్లాడుతున్నావా చీచీ అనుకుంటూ అక్కడున్న వాటర్ బాటిల్ని విసిరికొట్టి బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఒక్కసారిగా ఒళ్ళు గగుర్పొడిచింది భూమికి. మాట రాలేదు, కన్నీళ్లు జలజల రాలాయి. ఇది ఈయన అనుమానమా? ఫ్రెండ్స్ గురించి కాలేజీ గురించి గుచ్చి గుచ్చి అడుగుతుంటే నా గురించి నా ఇష్టాయిష్టాల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి అనుకున్నాను, అంతేగాని ఇలా నా మీద అనుమానపడుతున్నారు అని అనుకోలేదు. భగవంతుడా, నన్నెందుకిలా పరీక్షిస్తున్నావు అనుకుంటూ నిల్చున్న చోటనే కులబడిపోయింది భూమి. ఆ రోజు నుంచి భూమి జీవితం అల్లకల్లోలంగా తయారయ్యింది. ఇద్దరూ ఏకాంతంలో ఉన్నప్పుడు కూడా నీ ఫ్రెండ్స్లో ఇంకా ఎంతమంది అబ్బాయిలున్నారేంటి అని వెటకారంగా అడిగేవాడు ఆకాష్ భూమిని. మొబైల్ రింగ్ అయితే చాలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని ఆరా తీసేవారు. కాలక్షేపానికి పుస్తకాలు చదువుతుంటే ఏం పుస్తకం, ఏ విషయం చదువుతున్నావని చేతిలో బుక్కు తీసుకొని చూసేవాడు. కాస్త ఒంటరిగా కూర్చుంటే చాలు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అంటూ ప్రశ్నించేవాడు. రోజు రోజుకి భూమి పరిస్థితి అధ్వానంగా తయారయ్యింది. తల్లిదండ్రులతో ఇదంతా చెప్పి వాళ్ళ ప్రశాంతతను చెడగొట్టలేక, ఫ్రెండ్స్తో చెప్పి పరువు తీసుకోవడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది భూమి. ఇక స్నేహతో తన బాధ పంచుకుందామంటే ఆకాష్ స్నేహ ఒకరి పట్ల ఒకరు ఎంతో ఆప్యాయంగా ఉంటారు. ఆకాష్కి చెల్లెలంటే ప్రాణం. ఈ విషయం చెప్తే తనెలా అర్థం చేసుకుంటుందో అని అత్తమామలతో ఈ విషయం చెబుదామనుకుంది. కానీ వాళ్ళ దృష్టిలో ఆకాష్ ఎంతో బుద్ధిమంతుడు. ఇప్పుడు తను ఈ విధంగా భర్త గురించి చెప్తే నమ్ముతారో లేదో, నమ్మకుండా కొడుకు మీద లేనిపోనివి చెబుతున్నావు అని అనుకుంటే అప్పుడెలా అని ఆలోచించింది. ఏం చేయాలో భూమికి అర్థం కాలేదు. ఫోన్ ముట్టుకోవడమే మానేసింది. పుస్తకాలు చదవడం మానేసింది. అస్తమానం వంటింట్లో తచ్చాడుతూ ఉండేది. అనవసరంగా ఆ పని ఈ పని చేసేది. ఒకరోజు అత్తగారు, అదేంటి భూమి, అంతసేపు వంటింట్లో ఏం పని, భోజనాలు అయ్యాక కూడా ఉంటున్నావు అని అడిగింది.
బోర్ కొడుతుంది అత్తయ్య గారు, అందుకే అని నసిగింది భూమి. అత్తగారు ఆశ్చర్యంగా చూసి, నీకు పుస్తకాలు చదవడం ఇష్టం కదా, చదువుకోవచ్చుగా అని అడిగింది. లేదత్తయ్య, చదివి చదివి విసుగు వస్తుందని చెప్పి కప్పిపుచ్చుకుంది. ఉదయం మీ అమ్మగారు ఫోన్ చేశారు. నువ్వు వాళ్లకు ఫోన్ చేయట్లేదంట. మీ అమ్మగారు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదంట అంటూ సందేహంగా చూసింది అత్తగారు. ఫోన్ మాట్లాడినప్పుడల్లా తలనొప్పి వస్తుంది, అందుకే ఫోన్ జోలికి వెళ్ళడం లేదు. నేను అమ్మకి ఫోన్ చేస్తాలే అత్తయ్య గారు అని మెల్లిగా అక్కడి నుండి జారుకుంది. భూమికి భారంగా రోజులు గడుస్తున్నాయి. ఈలోపు స్నేహకి బంధువుల ద్వారా మంచి పెళ్లి సంబంధం వచ్చింది. అబ్బాయి పేరు శ్రీధర్. ఎంబీఏ చేసి వాళ్ళ నాన్నగారు రియల్ ఎస్టేట్ బిజినెస్ని చూసుకుంటున్నాడు. అన్ని వివరాలు కనుక్కొని అంతా సరే అనుకున్నాక ఒక మంచి రోజు చూసి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు బాగా నచ్చారు. ఇరువురు కుటుంబాల వారు సంతోషంగా నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకున్నారు. నిశ్చితార్థం కన్నుల పండుగగా జరిగింది. రెండు నెలల్లో Sneha degree final year exams అయిపోగానే పెళ్లి ముహూర్తం పెట్టుకుంటామని అబ్బాయి తరపు వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. భూమికి ఆ కొన్ని రోజులు ఎంతో సంబరంగా గడిచాయి. ఆ తర్వాత మామూలే. తర్వాత ఒకరోజు స్నేహ కాలేజీకి వెళ్లకుండా ఏడుస్తూ కూర్చుంది. ఏం జరిగింది అని అడిగినా సమాధానం ఇవ్వకుండా రోజంతా ఏడుస్తూనే ఉంది. ఆకాష్ ఆఫీస్ నుంచి వచ్చాక భూమి స్నేహ విషయం చెప్పింది. ఏం జరిగింది అంటూ కంగారు పడిపోయాడు ఆకాష్. వెంటనే స్నేహ దగ్గరికి వెళ్ళాడు. తన బాధకు కారణమేంటో అనునయంగా అడిగాడు. మాట్లాడలేదు స్నేహ. ఈ మధ్యకాలంలో మనిద్దరం కలిసి బయటకు వెళ్ళలేదు కదా, ఆఫీస్లో వర్క్ టెన్షన్ ఎక్కువైపోయి వీలు కుదరడం లేదు. ఇప్పుడు ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా స్నేహ అంటూ చెల్లెల్ని బుజ్జగించి అడిగాడు ఆకాష్. ఎప్పుడైనా స్నేహ ఇంట్లో అలిగి కూర్చుంటే ఆకాష్ తనని బయటకు షికారుకు తీసుకెళ్లి తనకిష్టమైనవి కొనిపెట్టి నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చేవాడు. స్నేహ నెమ్మదిగా తల ఎత్తి సరే అన్నయ్య అని కళ్ళు తుడుచుకుంది. ఇద్దరు కారులో బయటకు వెళ్ళి కొంచెంసేపు సరదాగా అటు ఇటు తిరిగి పార్లర్లో ఐస్ క్రీమ్ తిన్నాక, అన్నయ్య కొంచెంసేపు పార్కులో కూర్చుందామా అని అడిగింది స్నేహ. సరే వెళ్దామంటూ పార్కుకు వెళ్ళారు. కొద్దిసేపు కబుర్లు చెప్పుకున్నాక స్నేహ, నీ బాధ నాకు చెప్పకూడదు అనుకుంటున్నావా అంటూ తలపై చేయి వేసి నిమిరాడు. అప్పుడు స్నేహ, అన్నయ్య నిశ్చితార్థం తర్వాత శ్రీధర్ నేను రోజూ మాట్లాడుకుంటున్నాం. చెప్పాలంటే ఇద్దరం ప్రేమలో పడిపోయాం. శ్రీధర్ మీద నేను ప్రాణాలు పెట్టుకున్నాను అని చెప్పింది. అదేంటి స్నేహ, మీ ఇద్దరికి పెళ్లి కుదిరిపోయింది. మీరు మాట్లాడుకోవడంలో తప్పులేదు. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉంటే మరీ మంచిది. ఇందులో సమస్య ఏముంది అన్నాడు ఆకాష్. అది కాదన్నయ్య, నేను కాలేజీలో ఎవరో అబ్బాయితో క్లోజ్గా ఉంటున్నానని శ్రీధర్ గారికి వాళ్ళ బంధువులు ఎవరో ఫోన్ చేసి చెప్పారట అని బోరుమంది స్నేహ.
ఆకాష్ మండిపడ్డాడు. ఎవడో ఏదో చెప్తే నమ్మేస్తాడా అంటూ చిందులేశాడు. స్నేహ తన మొబైల్ అన్నగారి చేతికిచ్చింది. అందులో స్నేహ ఒక అబ్బాయితో ఉన్న ఫోటోలున్నాయి. ఇద్దరూ చాలా క్లోజ్గా ఉన్నారు. వెనక నుంచి ఫోటో తీయడం వల్ల అబ్బాయి ఫేస్ కనిపించడం లేదు. ఏంటి స్నేహ ఇది అని షాక్ అయ్యాడు ఆకాష్. నిజంగా నాకేం తెలియదన్నయ్యా, నాకేం తెలియదని ఎంత చెప్పినా శ్రీధర్ వినడం లేదు ఏడుస్తూ అంది స్నేహ. నాకు తెలుసమ్మా, నువ్వే తప్పు చేయవు, ఇందులో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది అని స్నేహను ఓదార్చాడు ఆకాష్. మన పెళ్ళి జరగదు అని చెప్తున్నాడు శ్రీధర్ అంది స్నేహ. జరగకపోతే పోని, ఇప్పుడే ఇంత అనుమానపడుతున్నాడు అంటే రేపు పెళ్ళయ్యాక ఇంకా ఎంత నరకం చూపిస్తాడో కోపంగా అన్నాడు ఆకాష్. శ్రీధర్ అంటే నాకు ప్రాణం, కానీ తనకు నా మీద నమ్మకం పోయింది. ఒకవేళ ఈ పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతానంటూ కుమిలి కుమిలి ఏడ్చింది స్నేహ. నీ మీద నమ్మకం లేని మనిషితో నువ్వెలా జీవితం పంచుకుంటావు? ఇప్పుడు అతనికి నచ్చజెప్పి పెళ్లి చేసినా తర్వాత నీ పరిస్థితి ఏంటి? తన సంగతి వదిలేయ్ అన్నాడు ఆకాష్. నేను శ్రీధర్ని తప్ప నా భర్తగా ఎవరిని ఊహించుకోలేనన్నయ్యా. ఒకవేళ పెళ్లి తర్వాత ఈ ప్రాబ్లం వస్తే అప్పుడు కూడా ఇలా తనని వదిలి వచ్చేయంటావా అన్నయ్య అని బాధగా అంది స్నేహ. ఖచ్చితంగా చెప్తాను స్నేహ, లేకపోతే నువ్వు చేయని తప్పుకు కుమిలిపోతూ ఉంటే నిన్నక్కడే పడి ఉంటామంటానా అని ఆవేశంగా అంటాడు ఆకాష్. అంటే ఈ సమస్యకు ఇదే పరిష్కారమా అని అన్నని ప్రశ్నించింది స్నేహ. ముమ్మాటికి ఇదే ఇదే చెప్తాను అన్నాడు ఆకాష్. అయితే సరే, వదినకు చెప్తాలే అన్నయ్య నీకు విడాకులు ఇవ్వమని గంభీరంగా అంది స్నేహ. కొయ్యబారిపోయాడు ఆకాష్. స్నేహ అంటూ తడబడ్డాడు. నాకు తెలుసు అన్నయ్య, కొన్ని రోజులుగా వదిన బాధగా ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటుంది. అమ్మ నేను ఇద్దరం గమనించాము. పుట్టింటి మీద బెంగ పెట్టుకుందేమో అనుకున్నాం, కానీ అది కారణము కాదని తర్వాత తెలిసింది. ఒకరోజు నువ్వు డాబా పైన వదినను నిందిస్తూ మాట్లాడుతుంటే విన్నాను. కానీ వదిన ఏ తప్పు చేయకుండా భరిస్తూ మౌనంగా ఉండిపోవడం చూశాను. అక్కడి నుండి సైలెంట్గా వచ్చేశాను. చాలా బాధపడ్డాను. నా అన్నయ్య ఇలాంటి వాడా అనిపించింది. నేనే తట్టుకోలేకపోయాను, వదిన ఎలా భరిస్తుందో అనిపించింది. పాపం ఎవరికీ చెప్పలేక నరకం అనుభవిస్తుంది. నీలో మార్పు వస్తుందేమో అని ఓపిక పడుతుంది, అంతే తప్ప నిన్ను వదిలి వెళ్ళిపోదామని అనుకోలేదు. తను కూడా నాలాగా ఒక ఒక ఇంటి ఆడబిడ్డ అన్నయ్య.
ఏ పాపం తెలియని వదినను ఇంత వేధిస్తావా అని నిలదీసింది. ఆకాష్ చెల్లెల ముందు దోషిగా నిలబడ్డాడు. నన్ను క్షమించు స్నేహ, ఇదే మాట వదినని అడగన్నయ్యా. నీతోనే తన జీవితం అనుకొని నువ్వు ఎలా మాట్లాడినా భరించింది తను. నిన్ను తప్పకుండా క్షమిస్తుంది అంది స్నేహ. కొంచెంసేపు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. తర్వాత ఇద్దరి మనసులు తేలికపడ్డాయి. స్నేహ మరి శ్రీధర్ అని ఏదో చెప్పబోయాడు. లేదన్నయ్య, శ్రీధర్ గారికి నాకు ఎటువంటి గొడవలు లేవు అంది నవ్వుతూ. మరి ఆ ఫోటోలేంటి అర్థం కాక అడిగాడు ఆకాష్. ఫోటోలో ఉన్నది శ్రీధర్ అన్నయ్య అని చెప్పింది స్నేహ. తన దాకా వస్తే కానీ ఏ విషయం అర్థం కాదని నేను అమ్మ కలిసి ఈ ప్లాన్ వేశాము. అయితే నాకు బుద్ధి చెప్పడానికి నా బంగారు చెల్లెలు వేసిన ప్లాన్ అన్నమాట. ఇద్దరూ తేలికన పడిన మనసుతో ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తూనే డాబాపై ఉన్న భూమి దగ్గరకు వెళ్ళాడు ఆకాష్. తనలో వచ్చిన మార్పు అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే భూమికి ఆశ్చర్యం వేసింది. ఆకాష్ భూమిని క్షమించమని నిజాయితీగా అడిగాడు. ఇక భూమి ఆనందానికి హద్దేముంటుంది? ఒక్కసారిగా ఇద్దరూ ఆనంద బాష్పాలతో ఒకరినొకరు హగ్ చేసుకొని ఈ లోకాన్నే మర్చిపోయారు. ఆకాష్ వెనక నుంచి స్నేహ చూసి చిన్నపిల్లలా కేరింతలు కొడుతూ వదినగారిని ఆట పట్టించింది. ఇదంతా చేసింది అత్తగారు ఆడపడుచు అని తెలిసి భూమి ఆనంద బాష్పాలతో వాళ్ళిద్దరు కాళ్ళు కడిగేసింది. ప్రతి ఇంట్లో ఇలాంటి ఆడపడుచు అత్తగారు ఉంటే ఆ ఇంటి కోడలు చాలా అదృష్టవంతురాలవుతుంది. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.